దా వినయ్ డాడీ.
నూతన సంవత్సర శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి, మాదిగలు, మాదిగ పెద్దలు మోత్కుపల్లి నరసింహన్న గారికి, అదేవిధంగా బహుజనుల ఆశాజ్యోతి అన్న నల్ల సూర్యప్రకాష్ అన్న, అదేవిధంగా ఇక్కడ విచ్చేసిన మాదిగ పెద్దలు సోదరులందరికీ కూడా పేరు పేరున మాదిగల తరఫు నుంచి ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో ఒక మాదిగ శక్తిగా అవతరించబోతున్న ఈ యొక్క వేదిక ద్వారానే మేము తెలియజేస్తా ఉన్నాం. రాష్ట్ర తెలంగాణ నలుమూల ప్రాంతం అంతా కూడా ఇప్పటికే చాలా మంది నరసింహన్నతో సంప్రదించి చాలా మంది intellectuals, professors, doctors, advocates, Madiga పెద్దలందరూ కూడా ఇక్కడ చాలా సంవత్సరం పాటు నుంచి సమావేశాలు, మీటింగ్లు జరుగుతూ ఉన్నాయి. దీనికి దీర్ఘకాలమైన ఒక కార్యాచరణను వేసుకొని రెండు పర్సెంట్ జీరో ఫైవ్ పర్సెంట్ ఉన్నోళ్ళు కమ్మ, వెల్మ, రెడ్డి కులస్తులు ఏదైతే ఆధిపత్యం ఉన్నారో ఈరోజు ముస్లింలు ఎంఐఎం పార్టీ ద్వారా ఏడు సీట్లతోని రాజ్యాధికారంలో ఎట్లా విరజిస్తున్నారో, మనం యాభై లక్షల మంది మాదిగలున్నా, మాది ఉపకులాలున్నా మరి ఎందుకు ఇంత ఓటు ద్వారా చైతన్యం కాకపోతున్నామో, కాబట్టి రాజ్యాధికారంలో మన వాటా ఏందనేది దాని సంగతి ఏదో తేల్చడానికి మోత్కుపల్లి నరసింహన్న గారు తన యొక్క నడుమును బిగించి ముందుకు నడుస్తున్నారు. దీంట్లో అందరూ కూడా దీని భాగస్వాములు కావాలి. దీంట్లో వర్గీకరణ ఉద్యమం ముప్పై సంవత్సరాలు జరిగింది, దాంతో ఏమీ రాలే. కానీ రాజ్యాధికారంతో మనకున్న సమస్యలన్నీ కూడా తీరుతాయని ఒక ప్రగాఢమైన నమ్మకంతో ముందుకెళ్తున్నాం. కాబట్టి దీన్ని అందరూ కూడా దీన్ని స్వాగతించి దీంట్లో భాగస్వాములు కావాలని కోరుతా ఉన్నాను.